తిరుమల శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనాల్లో సామాన్య భక్తులకే పెద్దపీట వేసింది టీటీడీ. డిసెంబర్ ముప్పై నుంచి పది రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించనున్నట్టు టీటీడీ ప్రకటించింది. మొదటి మూడు రోజులు సర్వదర్శనాలకు అనుమతి ఉండదు. మిగిలిన ఏడు రోజులు సాధారణ భక్తులకే పూర్తి స్థాయిలో దర్శనం ఉంటుంది. జనవరి రెండు నుంచి ఎనిమిది వరకు పరిమిత సంఖ్యలో టోకెన్ దర్శనాలు ఉంటాయి. అంటే మూడు వందల రూపాయల టికెట్లు పదిహేను వేలు, శ్రీవాణి దర్శన టికెట్లు వెయ్యి కేటాయించినట్టు టీటీడీ ప్రకటించింది. సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు సామాన్య భక్తులకు ప్రాధాన్యత ఇస్తూ టీటీడీ ఏర్పాట్లు చేస్తుంది. పది రోజుల్లో నూట ఎనభై రెండు గంటల పాటు వైకుంఠ ద్వార దర్శన తలుపులు తెరిచే ఉంటాయి. అందులో నూట అరవై నాలుగు గంటలు సామాన్య భక్తులకే కేటాయిస్తామని టీటీడీ తెలిపింది. దర్శనాల కోసం నవంబర్ ఇరవై ఏడు నుంచి డిసెంబర్ ఒకటి వరకు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం ఉంటుంది. డిసెంబర్ రెండవ తేదీన డీప్ ద్వారా భక్తులకు దర్శన టోకెన్స్ కేటాయిస్తారు. వైకుంఠ ద్వారాలు తెరిచే పది రోజుల పాటు శ్రీవారి ఆలయంలో జరిగే అన్ని అర్జిత సేవలతో పాటు ప్రత్యేక దర్శనాలు రద్దు చేసింది టీటీడీ. మొదటి మూడు రోజులు రెండు లక్షల పదివేల మంది సామాన్య భక్తులకు వైకుంఠ ద్వార దర్శనం కల్పించేలా టీటీడీ ఏర్పాట్లు చేసింది. మొత్తంగా ఆ పది రోజుల పాటు ఎనిమిది లక్షల మంది భక్తులకు వైకుంఠ ద్వార దర్శనం దక్కనుంది. మరోవైపు నవంబర్ ఇరవై ఏడున అమరావతిలో శ్రీవారి ఆలయం రెండవ ప్రాకారం నిర్మాణానికి సీఎం చంద్రబాబు శంకుస్థాపన చేస్తారని టీటీడీ ప్రకటించింది.